ముందు ఆయన ఆ సంఘంలో ఉన్నటువంటి మంచి విశాల నిమిత్తమై ప్రశంసిస్తూ ఉన్నారు యా రైట్ అవే హి డిడ్ నాట్ కండమ్ देम వెంటనే లేదా మొదటగానే వారిని ఏమీ గద్దించలేదు కన్నించారు రైట్ అవే హి డిడ్ నాట్ రిప్యూక్ देम వారిని ఏమీ గద్దించలేదు ద ఫస్ట్ టైం వాట్ హు డిడ్ లైక్ టు ద చర్చ్ ఆఫ్ ఎఫెసస్ మొట్టమొదటగా ఆ సంఘాలన ఎలా చెప్తున్నాడు ఎఫెసి సంఘంకు వాట్ వాస్ ద ఫస్ట్ లైన్స్ ఆఫ్ హిస్ లెటర్ ఎఫెసిస్ రాయబడినటువంటి మొదటి సంగతులు ఎలా రాశారు రెవల్యూషన్ సెకండ్ చాప్టర్ ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచ్చినము నీ క్రియలను నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుతును ఐ నో యువర్ టాయిల్ నీ కష్టాన్ని నేను ఎరుగుతా ఐ నో యువర్ డీడ్స్ నీ క్రియలను నేను ఎరుగుతును అండ్ వాట్ ఎల్స్ నీ సహనమును నేను ఎరుగుతును యు కెనాట్ టాలరేట్ ఎనీ వికెట్ పర్సన్ దుష్టులను సహించలేవు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొట్టి వనియు యా యు హావ్ ద డిసర్నింగ్ స్పిరిట్ నీకు వివేచించేటువంటి ఆ జ్ఞానం ఉన్నది యు నో హూ ఆర్ ట్రూ బిలీవర్స్ అండ్ ట్రూ అపోస్టల్స్ అండ్ రాంగ్ అపోస్టల్స్ ఎవరు నిజమైన అపోస్టలలో ఎవరు అబద్ధమైనటువంటి అపోస్టలలో నువ్వు గ్రహిస్తావు అని చెప్పు ఫాల్స్ ప్రొఫెట్స్ అండ్ ట్రూ ప్రొఫెట్స్ అబద్ధ బోధకులు నిజమైన బోధకులు యా యు నో ఎవ్రీథింగ్ నీవు సమస్త గ్రహిస్తావు నీకు తెలుసు అని ఆఫ్టర్ కమెండింగ్ దెమ్ ప్రాపర్లీ ఆ రీతిగా సరైన రీతి వారిని ఎంతో ప్రశంసించిన తర్వాతనే జీసస్ హింసెల్ షోయింగ్ హిస్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు ఆయనే ఎన్నో ఉదాహరణలు చెప్తూ ఉన్నారు వెన్ వి రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు యు నో ద మైండ్ ఆఫ్ జీసస్ దేవుని మనసేంటి అనేది మనం గ్రహించగలం ఇన్ ఎవరీ పేజ్ వి సీ ద మైండ్ ఆఫ్ జీసస్ ప్రతి యేసు మనసును తెలుసుకోగలుగుతాం ఎవ్రీ పేజ్ ప్రతి పేజీలో వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చదువుతున్నప్పుడు యా యు నో ద మైండ్ ఆఫ్ జీసస్ యేసు మనసు ఏంటి అనేది మనం గ్రహించుకోవాలి దెన్ వాట్ మస్ట్ యు డు ఇంకా ఏం చేయాలి వెన్ యు లుక్ ఎట్ అదర్స్ ఇతరుల వైపు మనం చూసినప్పుడు లుక్ ఎట్ దెం విత్ ద స్పెక్టికల్స్ ఆర్ ద విత్ ద గ్లాసెస్ ఆఫ్ జీసస్ యేసు కలిగి ఉన్న యేసు కళ్ళ జోడును పెట్టుకొని ఇతరుల వైపు మీరు చూడాలి దెన్ యు యు విల్ ఆల్సో యాక్ట్ లైక్ జీసస్ అప్పుడు మీ how jesus lifts the people jesus christ prajalanu he knew how disciples did before the class shishulu aa mundu vyavaharinchara telusu especially peter mari mukhyanga peter he denied jesus thrice mummari eraganu ani trunikarincharu do jesus warned him before yesu munduga hecharinchina even then peter was not careful అన్లెస్ యు ఆర్ అవేక్ అండ్ ప్రేయర్ఫుల్ యుల్ ఫాల్ టు టెంప్టేషన్ నీవు మెలకువగా ఉండి ప్రార్థిస్తే తప్ప శోధనలో పడిపోతానే ఉంటావు ఈవెన్ ఆఫ్టర్ రిసీవింగ్ ద వార్నింగ్ హి వాజ్ నాట్ కేర్ఫుల్ దేవుడి నుంచి హెచ్చరిక నొందుకున్న తర్వాత కూడా అత జాగృతగా లేడు పేతురు ఈవెన్ దెన్ జీసస్ వెప్ట్ ఫర్ హిమ్ అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు అతని కొరకు ఏడ్చాడు హి వెప్ట్ ఫర్ యు ఆల్సో ఆయన నీ కొరకు కూడా ఏడ్చాడు హౌ many times he warned you ఎన్ని మార్లు నిన్ను హెచ్చరించారు ఆయన హౌ యు ఆర్ మిస్ యూజింగ్ మొబైల్ ఏ రీతిగా నీవు నీ యొక్క సెల్ ఫోన్ ని యు ఆర్ అడిక్టెడ్ టు మొబైల్ యు ఆర్ అడిక్టెడ్ టు మొబైల్ నీవు నీ మొబైల్ కి ఆల్వేస్ పడిపోయావు ఆల్వేస్ లుకింగ్ ఎట్ దోస్ బ్యాడ్ పిక్చర్స్ అన్ని వేళల ఆ చెడ్డ మూవీస్ ని ఆ చెడ్డ విషయాలను చూస్తూ ఉన్నావు సమ్ ఆర్ అడిక్టెడ్ టు బ్యాడ్ మూవీస్ ఆల్సో కొంతమంది

కానీ నీవు ఇతర బలహీనల వైపు చూసినప్పుడు యు ఆర్ ఆల్వేస్ లుకింగ్ అట్ దెం విత్ యువర్ ద డెవిలిస్ట్ స్పెక్టికల్ అన్ని వేళలా దురాత్మ కలిగి ఉన్నటువంటి ఆ కళ్ళ జోడు పెట్టుకొని ఇతరులను చూస్తూ ఉన్నావు యు ఆర్ లుకింగ్ అట్ దెం యాస్ డార్క్ పీపుల్ వారిని ఎంతో చీకటిమయమైనటువంటి ప్రజలుగానే నువ్వు చూస్తున్నావు బికాస్ ద గ్లాసెస్ విచ్ ఆర్ వేరింగ్ దే ఆర్ డార్క్ ఎందుకంటే నువ్వు పెట్టుకున్నటువంటి కళ్ళ అది చీకటిమయమైంది కానీ యు ఆర్ నాట్ లుకింగ్ అట్ యువర్ సెల్ఫ్ నీవు నీ లేదు జీసస్ స్పెటికల్స్ ద ఆర్ నాట్ డార్క్ కానీ యేసు కళ్ళజోడు అనేది అది చీకటిది కాదు ద ఆర్ విత్ హిస్ ఓన్ బ్లడ్ ద స్పెటికల్స్ ఆర్ విత్ హిస్ ఓన్ బ్లడ్ ఆ కళ్ళజోడు అనేది తన స్వరক্তంతో ఉండేది యా వెన్ దే లుక్ త్రూ హిస్ బ్లడ్ ఆయన రక్తము గుండా ను చూసినప్పుడు ఇతరులని యా లైక్ జీసస్ యేసువనే యు డోంట్ ఫైండ్ ఎనీ మార్క్ ఆన్ దెం ఇతరు though there may be some weaknesses ఉన్నప్పటికీ but jesus says look, first look at their good things yeah like when you read yeah, this uh, this chapters revelation before meditating the word of god జ్ఞానించడానికి మునుపు బిఫోర్ స్టార్ట్ టు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ యు ప్రే దేవుని వాక్యం చదవడానికి ముందు మీరు ప్రార్థించాలి అండ్ ఆస్క్డ్ ఫర్ ద హెల్ప్ ఆఫ్ ద होली स्पिरिट పరిశుద్ధాత్మని సహాయం కోరకడండి దెన్ ద హోలీ స్పిరిట్ విల్ లీడ్ యు హౌ టు రీడ్ అప్పుడు పరిశుద్ధాత్మడే ఏ రీతిగా మీరు చదవాలి అనే విషయము మీకు నడిపింపుని ఇస్తారు ఫస్ట్ హి విల్ మేక్ యువర్ అటెన్షన్ టువర్డ్స్ యువర్ ఓన్ హార్ట్ కండిషన్ మొట్టమొదటగా ఆయన ముందుగా నీ హృదయ పరిస్థితిని గూర్చి ఆయన చెప్తారు యా wen you read the word of god ఫస్ట్ యు ప్రైజ్ ఫర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ మొట్టమొదట దేవుని వాక్యం కొరకు నువ్వు స్తుతించు యు డోంట్ థాంక్ గాడ్ ఫర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం కొరకు నువ్వు స్తుతించనే స్తుతించు దిస్ వర్డ్ ఆఫ్ గాడ్ విల్ టీచ్ యు ఈ దేవుని వాక్యమే నీకు బోధిస్తుంది గాడ్ ఇస్ ఎ గ్రేట్ టీచర్ దేవుడు గొప్ప బోధకుడు వెన్ యు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చదివితే వెన్ ద లైట్ ఇస్ కమింగ్ అప్ ఆన్ యువర్ ఓన్ డార్క్ హార్ట్ వెలుగు అనేది నీ చీకటి మైమైన హృదయంలోకి ప్రవేశిస్తుంది దెన్ యు విల్ ఫైండ్ అవుట్ యువర్ ఓన్ మిస్టేక్ అప్పుడు you will say lord what is my sin in my heart appudu yokka paapam enti nu that's why david was praying like this lord let not the presumptuous sin rule over me anduke david prarthinchukuntu unnadu durabhimana paapamu nannu yelaniyakumo ani you don't know in what sin you are nu ye paapamlo unnavo teliyadu you are blind for that sin aa పాపములై పొరపాటులై శిక్షించాడు మెనీ మెనీ థింగ్స్ హార్ట్ వాజ్ హోల్లీ filled with the love of god yesu hrudayam kuda devuni prema he showed the attributes of god aina devuni yokka annitini kuda what is the main attribute of god devuni yokka manchi lakshanam enti love prema so when you love god devuni you will have the mind of god